మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన నంబర్ 7842323399.
myanmar junta సైన్యం అరాకాన్ ఆర్మీ సాయుధ పోరాటంలో అట్టుడుకుతుంది. ఈ నేపథ్యంలో ఆ దేశ జుంటా సైనికులు భారత్లోకి ప్రవేశించారన్న వార్తలు ఇరు దేశాల మధ్య చర్చనీయాంశంగా మారాయి. తాజా సమాచారం ప్రకారం ఇప్పటికే 600 మంది శరణార్థులుగా వచ్చారని తెలుస్తోంది. దీంతో ఇరు దేశాలు ఏం చేయనున్నాయన్నది ఆసక్తికరంగా మారింది.
భారత పొరుగు దేశం మయన్మార్లో సాయుధ విద్రోహ దళాల బలం రోజురోజుకు పెరిగిపోతుంది. మయన్మార్లో జుంటా సైనిక పాలన నడుస్తోంది. అక్కడ అధికారిక జుంటా సైన్యానికి విద్రోహ అరాకన్ ఆర్మీకి మధ్య సాయుధ పోరాటం నడుస్తోంది. అయితే ఈ రెబల్ ఆర్మీ దెబ్బకు myanmar సైనికులు తమ ప్రాణాలు కాపాడుకునేందుకు భారత సరిహద్దులోకి ప్రవేశిస్తున్నారు. ముఖ్యంగా భారత భూభాగంలో ఉన్న మిజోరం రాష్ట్రంలో దాదాపు 600 మంది myanmar సైనికులు శరణార్థులుగా మారారు. ఈ పోరాటంలో అరాకన్ రెబల్ ఆర్మీ గత కొంతకాలంగా జుంటా సైనికుల స్థావరాలను ఆక్రమించుకుంటోంది. ఈ దెబ్బతో myanmar సైనికులు అక్కడి నుంచి పారిపోయి మిజోరం రాష్ట్రంలోని లాంగట్లాయి జిల్లాలో తలదాచుకున్నారు. శరణార్థులుగా వస్తున్న myanmar సైనికుల సంఖ్య ఎక్కువ కావడంతో మిజోరాం ముఖ్యమంత్రి లాల్ దుహోమా భారత కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు. ఈ సైనికులను త్వరగా వారి దేశానికి తిరిగి పంపించేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు. భారత హోంమంత్రి అమిత్ షాతో కూడా ఈ అంశంపై చర్చించారు. దీనిపై అమిత్ షా రెండు దేశాల మధ్య సరిహద్దుల పొడవునా ఇనుప కంచెలు ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇటీవల ఈ అరాకన్ ఆర్మీ భారత సరిహద్దులకు సమీపంలో ఉన్న ఓ కీలక పట్టణాన్ని ఆక్రమించుకుంది. ఈ రెబల్ ఆర్మీ బలంగా మారడానికి ముఖ్య కారణం చైనా. ఈ అరాకన్ ఆర్మీకి ఆయుధాలు చైనా అండదండలతోనే సమకూరుతున్నాయి. 2021లో మయన్మార్లో ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని కూల్చేసి అక్కడి సైన్యం అధికారం చేజిక్కించుకుంది. అప్పటి నుంచి అక్కడ సాయుధ పోరాటం జరుగుతోంది. అయితే మయన్మార్ను పాలిస్తున్న సైనిక ప్రభుత్వానికి ప్రజాస్వామ్య అనుకూల వాదులైన సాయుధులకు గత కొంతకాలంగా జరుగుతున్న పోరాటం ఇప్పుడు భారత్ వరకు పాకింది. భారత్ పొరుగున ఉన్న మయన్మార్లో గత కొంతకాలంగా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అక్కడి ప్రజా ప్రభుత్వాన్ని పడగొట్టి అధికారాన్ని చేజిక్కించుకున్న సైనిక పాలనకు వ్యతిరేకంగా అక్కడి పౌర సమాజం ఎదురు తిరుగుతోంది. ఆయుధాలు పట్టుకుని మిలిటరీ ప్రభుత్వాన్ని గద్దె దించేందుకు ప్రయత్నాలు చేస్తోంది. దీంతో ఇరు వర్గాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు, పోరు జరుగుతోంది. ఈ క్రమంలోనే పక్కనే ఉన్న భారత్లోకి myanmar నుంచి భారీగా ప్రజలు, సైనికులు వలస వస్తున్నారు. అక్కడి క్యాంపులో తలదాచుకుంటున్నారు. ఇక మయన్మార్లో పరిపాలన కొనసాగిస్తున్న సైన్యానికి గత కొంతకాలంగా తీవ్ర ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. ప్రజాస్వామ్య అనుకూల వాదులతో కూడిన సాయుధులు బృందాలుగా ఏర్పడి సైనిక ప్రభుత్వాన్ని సవాల్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పటి వరకు 600 మంది myanmar సైనికులు సరిహద్దులు దాటి భారత్లోకి ప్రవేశించినట్లు తెలుస్తోంది. రెబల్ గ్రూప్ అరాకన్ ఆర్మీ తమ శిబిరాలను స్వాధీనం చేసుకోవడంతో వారంతా మిజోరంలోని లాంగ్ట్లాయ్ జిల్లాలో ఆశ్రయం పొందుతున్నారు. ఇక 2021లో మయన్మార్లో ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని కూల్చి సైన్యం అధికారాన్ని చేజిక్కించుకుంది. మరోవైపు ప్రజాస్వామ్య అనుకూల గ్రూపులు పలు ప్రాంతాల్లో సమాంతర ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాయి. ఈ క్రమంలో రెండు వర్గాల మధ్య తీవ్ర ఘర్షణలతో మయన్మార్లో అంతర్యుద్ధం తీవ్రమైంది. ఈ దాడుల్లో త్రీ బ్రదర్హుడ్ అలయన్స్ కీలక పాత్ర పోషిస్తోంది. ఇందులో దేశంలో అత్యంత శక్తివంతమైన సాయుధ తిరుగుబాటు సంస్థలుగా పేరున్న myanmar జాతీయ ప్రజాస్వామ్య కూటమి సైన్యం, టాంగ్ జాతీయ విమోచన సైన్యం, అరాకన్ ఆర్మీ కూడా పాల్గొంటున్నాయి. భారత్కు వెళ్లే ప్రధాన మార్గాల్లో ఒక ముఖ్యమైన పట్టణాన్ని సైన్యం నుంచి తమ నియంత్రణలోకి తీసుకున్నట్లు పశ్చిమ మయన్మార్లోని జాతిపరమైన తిరుగుబాటుదారుల గ్రూప్ అరాకన్ ఆర్మీ ప్రకటించింది. చిన్ రాష్ట్రంలోని పలెట్వా తమ నియంత్రణలోకి తీసుకున్నట్లు తెలిపింది. మొత్తం పలెట్వా ప్రాంతంలో ఒక్క మిలిటరీ కౌన్సిల్ క్యాంపు కూడా లేదని అరాకన్ ఆర్మీ తెలిపింది. myanmar సైన్యం మాత్రం దీనిపై ఇంకా స్పందించలేదు. పలెట్వా ప్రాంతం భారత్, బంగ్లాదేశ్లకు myanmar సరిహద్దుల్లో ఉంది. పలెట్వాలో పరిణామాలను india నిశితంగా గమనిస్తోంది. మారుమూల ప్రాంతాల్లో అనుసంధానతను మెరుగుపరచడం లక్ష్యంగా భారత్ సహకారంతో చేపడుతున్న లక్షల డాలర్ల అభివృద్ధి ప్రాజెక్టులో ఈ పట్టణం భాగంగా ఉంది. మయన్మార్లో జాతిపరమైన సాయుధ తిరుగుబాటు గ్రూపులు చాలా ఉన్నాయి. వీటిలో అన్నిటికన్నా అత్యాధునిక పరికరాలు, ఆయుధ సంపత్తి అరకాన్ ఆర్మీ వద్దే ఉన్నాయి. సైన్యంతో ఈ గ్రూపు యుద్ధం చేస్తోంది. ఎన్నో ఏళ్లుగా చిన్ రాష్ట్రంలోని సరిహద్దులను, రఖాయిన్ రాష్ట్రాన్ని స్వాధీనం చేసుకునేందుకు ప్రయత్నిస్తోంది. గత అక్టోబర్లో సైనిక పాలనకు వ్యతిరేకంగా ఏర్పడిన బ్రదర్హుడ్ అలయన్స్ లో తాము కూడా చేరుతున్నట్లు అరకాన్ ఆర్మీ ప్రకటించింది.